జాతీయ రైతు దినోత్సవం సందర్భంగా ఖమ్మం జిల్లా మధిర వ్యవసాయ మార్కెట్లో రైతులకు అన్నా ఫౌండేషన్ ఆధ్వర్యంలో అన్నదానం చేశారు. ఈ కార్యక్రమాన్ని market committee chairman Chittaru Nageswararao, Anna foundation chairman Melam Srinivas Yadav ప్రారంభించారు. తెల్లవారుజామునే తమ పంటలను మార్కెట్లకు తీసుకొచ్చే రైతులు ఎన్నో ఇబ్బందులు పడతారని, వారి ఆకలి బాధలను తీర్చేందుకు ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు శ్రీనివాస్ యాదవ్ తెలిపారు. రానున్న రోజుల్లో నేలకొండపల్లి, వైరా మార్కెట్ యార్డులో కూడా రైతులకు అన్నప్రసాదంను ప్రారంభించనున్నట్లు ఆయన పేర్కొన్నారు.
జాతీయ రైతు దినోత్సవ శుభాకాంక్షలు. ఈ సందర్భంగా మధిర వ్యవసాయ మార్కెట్ నందు అన్నదాతకు అన్నప్రసాదం అనే కార్యక్రమాన్ని అన్నా ఫౌండేషన్ నుండి నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఈ కార్యక్రమాన్ని Madhira market committee chairman Chittaru Nageswararao చేతుల మీదుగా మరియు మా తల్లిగారైన శ్రీమతి సరోజిని గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఇక నుండి రైతులకి వ్యవసాయ మార్కెట్కి మరి వాళ్ళ యొక్క పండించిన పంటను తీసుకొచ్చే సందర్భంలో వాళ్ళు ఎప్పుడో తెల్లవారుజామున ఉదయం పూట బయలుదేరి ఎర్లీ అవర్స్లో బయలుదేరి ఇక్కడికి వస్తారు. ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళ సౌకర్యం అందించాలనే ఉద్దేశంతో వాళ్ళకి రైతుకి ఎంతో కొంత చేయూతనివ్వాలని చెప్పేసి నా యొక్క అన్న ఫౌండేషన్ నుండి అన్నప్రసాదాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక్కడే కాకుండా వైరా మార్కెట్ కమిటీ నుండి అదేవిధంగా నేలకొండపల్లి మార్కెట్ కమిటీలో కూడా త్వరలో ఏర్పాటు చేస్తాం. ఈ యొక్క అవకాశాన్ని రైతు సోదరులు తప్పనిసరిగా వినియోగించుకోవాలని తెలియజేస్తూ నమస్కారం తెలియజేస్తాం.